జనగామ జిల్లా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కేఎల్విఎన్ రెడ్డి వాళ్ల నాన్న ఇటీవలే మరణించగా పరామర్శించడానికి వచ్చిన బీజేపీ మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ మోడీ కులం గురించి మాట్లాడుతున్నారు, అసలు మీ రాహుల్ గాంధీ కులం ఏందో ముందు చెప్పాలి అని అన్నారు. అసలు ఊనికి ఎక్కడి నుండి ప్రారంభమైందో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు అని అన్నారు. అధికారం ఉంది అని ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుందని విర్రవీగుతూ మాట్లాడుతున్నావు. సీఎం రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, తెలంగాణకు అన్నీ నేనే అని విర్రవీగిన కేసీఆర్నే ఫామ్ హౌస్ కి పరిమితం చేశారు తెలంగాణ ప్రజలు. నువ్వెంత రేవంత్ రెడ్డి, నువ్విచ్చిన హామీలు ఇక్కడ ఎక్కడ ఎంతవరకు ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. హామీలను మభ్యపెట్టడానికి తెరపైకి రోజుకొక కొత్త అంశాన్ని తీసుకొస్తున్నారు. ప్రజలు ఏమీ తెలివి తక్కువ వాళ్ళు కాదు. నువ్వు చేసే నాటకాలన్నీ చూస్తున్నారు. గతంలో కులగణన కేసీఆర్ చేస్తే అందరం విమర్శించడం, ఇప్పుడేమో నువ్వు చేస్తున్నదేంది, కులగణనలో పాల్గొన్నారని వాళ్ళని బహిష్కరిస్తూ అని అంటున్నాం. నువ్వు ఎవడివి బహిష్కరించడానికి? నిన్నే తెలంగాణ ప్రజలు బహిష్కరిస్తారు చూడు. ఇప్పుడు జరగబోయే శాసనమండలి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి సరోత్తం రెడ్డిని గెలిపించాలని అన్నారు.
రాజు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉండే మాకు సీనియర్ నాయకులు, వాళ్ళ ఫాదర్ కోల్పోయినటువంటి సందర్భంగా వారిని పరామర్శించడానికి రావడం జరిగింది ఇక్కడికి. వారు సడన్ గా డెత్ అయినప్పుడు మేము పార్లమెంట్ సెషన్స్ లో ఉండే రాలేకపోయినాం. సో ఇవాళ వారిని కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడ రావడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా నా యొక్క సానుభూతిని తెలియజేస్తూ వారికి ఆ భగవంతుడు ధైర్యాన్ని, కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. ఆశీస్సులు భగవంతుని యొక్క వారందరికీ కూడా, కుటుంబానికి అంతా కూడా ధైర్యాన్ని ఇస్తూ ఆ కుటుంబానికి భగవంతుడు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మదర్ ఉన్నారు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. తొందరగా వాళ్ళందరూ కోలుకోవడానికి. ఘోరంగా ఉందో ఒకసారి మనం ఊహించుకుంటేనే బాధ కలుగుతుంది, భయం కూడా కలుగుతుంది. అసలు ఈ రాష్ట్రం ఎక్కడ పోతుంది, ఏమైతుంది, అసలు అభివృద్ధి ఎక్కడ? మాటలు కేవలం రోజు పేపర్లలో బ్యానర్ ఐటెంలకు తాపత్రయపడుతున్నారే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలను కానీ, ప్రజల యొక్క ఆకాంక్షలను కానీ నెరవేర్చాలని దాని మీద ఒక చిత్తశుద్ధి కానీ ప్రభుత్వానికి ఎక్కడ కనిపిస్తలేదు. రోజుకొక బ్యానర్ ఐటెం వార్తలుండి ఆ వార్తల నుంచి ఇంకో పాత ఇచ్చిన వాటిని డైవర్ట్ చేయడము, ఒక వార్తను, ఒక అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఇంకో కొత్త అంశాన్ని లేవనెత్తడము, ఇది ఒక పరిపాటిగా మారింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఓసారి నరేంద్ర మోదీ గారి గురించి ఏం మాట్లాడతాడో సోయి ఉండదు. నరేంద్ర మోదీ గారి గురించి, నరేంద్ర మోదీ గారి కులం గురించి మాట్లాడతాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన. అసలు ఆయన ముఖ్యమంత్రి అనుకుంటున్నాడా, లేకుంటే ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నా ఎవరినైనా నేను ఏమన్నా మాట్లాడొచ్చు అనుకుంటున్నాడా? ఈరోజు ఆయనకే నమ్మకం లేనట్టుంది ఆయన ముఖ్యమంత్రి అనడానికి, ఆయనకే నమ్మకం కుదురుతలేనట్టుంది ఆయన ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి. కాబట్టి ఇంకా ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగానే ఆయన వ్యవహారం చేస్తున్నట్టుగా మనం ఆయన తీరును చూస్తే మనకు కనిపిస్తా ఉంది. రైతుల కష్టాలు పడతలేవు ఆయనకు. ఒక పక్క రైతులకు రుణమాఫీ కాలేదు, రైతులకు రైతు భరోసా ఇవ్వలేదు, మహిళలకు 2500 నెలకి ఇస్తానని ఎక్కడ ఒక్కరికి ఇచ్చింది లేదు. 5 లక్షల రూపాయలకు గృహలక్ష్మి అన్నాడు, ఇప్పటిదాకా ఒక్క ఇల్లు ఇచ్చింది లేదు. 2000 రూపాయల పెన్షన్ 4000 అన్నాడు, ఇప్పటిదాకా ఒక్కరికి ఇచ్చింది లేదు. రైతు భరోసా 15,000 రూపాయలు సంవత్సరానికి ఒక్కొక్క ఎకరాకన్నాడు, 12,000 తీసుకొచ్చి అది కూడా ఇప్పటిదాకా ఇచ్చింది లేదు. ఈ రోజు విద్యార్థులకు, మహిళలకు, ఆడపిల్లలకి, కాలేజీ గర్ల్స్ కి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇప్పిస్తానడు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఈరోజు కళాశాలలలో ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉద్యోగులకు ఇవాళ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఎలాంటి వాళ్ళ డిఎల్ కానీ వాళ్ళ బెనిఫిట్స్ ఏవి కూడా ఇవాళ ఇవ్వడం లేదు. రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా బెనిఫిట్స్ దక్కడం లేదు, ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఈ ప్రభుత్వానికి పరిపాలన, ముఖ్యమంత్రికి పరిపాలన అనుభవం లేకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసి గెలిచి కాబట్టి అది నిలుపుకోవడానికి ఏ విధంగానైనా ఇంకా ఎన్నైనా అబద్ధాలు మాట్లాడదాము, డైవర్ట్ చేద్దాం, ప్రజలను ఆ దృష్టి మళ్ళిద్దాము, వాళ్ళు చెప్పినటువంటి హామీల నుంచి రోజుకో కొత్త మాట మాట్లాడి మరి మోదీ గారి కులాన్ని గురించే మాట్లాడిందంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఫస్ట్ ఆయన వాళ్ళ రాహుల్ గాంధీ గారి ఏ కులము ఏ మతము అని ఫస్ట్ అది తెలుసుకోవాలి కదా. అసలు ఆ రాహుల్ గాంధీ గారు కులమేంది, రాహుల్ గాంధీ గారి మతమేంది, అసలు మోదీ గారి గురించి మాట్లాడే అర్హత రేవంత్ రెడ్డి గారికి ఉందా? మోదీ గారి గురించి ప్రస్తావించేటటువంటి అర్హత రేవంత్ రెడ్డి గారికి ఉందా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు అసలు వారి బ్యాక్గ్రౌండ్ ఏంది, మోదీ గారి బ్యాక్గ్రౌండ్ ఏంది? ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఒక బీద కుటుంబంలో పుట్టిన ఒక ధర్మం కోసం పనిచేస్తున్నాడు, ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నాడు, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం, జాతి కోసం పనిచేస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగినారు. ఇప్పుడు వచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఎక్కడి నుంచి వచ్చిండు, ఎట్లా వచ్చిండో మనకు అందరూ తెలుసు, ఉన్న వాళ్ళకి అందరికీ. ఆయన బ్యాక్గ్రౌండ్ ఎక్కడ, అసలు ఆయన ఊహించుకూడ లేకుండా ముఖ్యమంత్రి అవుతాని. ముఖ్యమంత్రి అయిపోయిండుగా, నేను ఎవరినన్నా ఏమైనా మాట్లాడతా, ఎందుకంటే కేసీఆర్ ఏమో తెలంగాణ అందరినీ ఆంధ్ర ప్రజలను తిట్టి ముఖ్యమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి ఏమో నేను కేసీఆర్ తిడతా ముఖ్యమంత్రి అయి ఆయన ముఖ్యమంత్రి అయిండు. ఇట్లా తిట్టి ముఖ్యమంత్రులు కావాలని ఆశిస్తున్న ప్రజలు మాత్రం ఎవరిని హర్షించడం లేదు. మీరు మాట్లాడే మాటలు ప్రజలకు ఎలాంటి ఉపయోగం చేయడం లేదు.
మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చి రైతులు పత్తి రోజు పేపర్లలో చూస్తున్నాం, పత్తి కొనుగోలు కేంద్రాల్లో ఏం జరుగుతుందో. పత్తి కొనుగోలు కేంద్రాల్లో ఇవాళ క్వింటాకు 2000 రూపాయలు కమిషన్లు కొడుతున్నారు మధ్యలో ఉన్నటువంటి దళారులు. దాని గురించి పట్టించుకునే నాదుడు లేడు. ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు? అడ్డగోలుగా అక్కడ అవినీతి జరుగుతూ ఉంటే 7 మంది అధికారులను సస్పెండ్ చేసిండ్రు. మరి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు మూసుకుందా? ఏం చేస్తా ఉంది? ఇటువంటి ఇదే నా పరిపాలన? ఏం పరిపాలన జరుగుతా ఉంది రాష్ట్రంలో? ఒకసారి ప్రజలంతా కూడా గమనించాలి. వారిని సరైన దారిలో పెట్టాలంటే ఈ జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతిపక్ష గొంతు, భారతీయ జనతా పార్టీ గొంతు శాసన మండలిలో వినిపించాలి. ఆ యొక్క వినిపించగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి ఇక్కడ సర్వోత్తమ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి సందర్భంగా ఉపాధ్యాయులందరినీ, విద్యావంతులు, మేధావులు, మీరందరూ ఈ రాష్ట్రం మేలు కోసం, రాష్ట్ర ప్రజల మేలు కోసం, మీ అందరి యొక్క మేలు కోసం సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నాను.